ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక బిజినెస్ హౌస్గా మీది, you are completely okay, actors అదంతా ఓకే, కానీ బట్ మీరు ఒక బిజినెస్ కమ్యూనిటీ, మీ ఫ్యామిలీ ఒక శ్రీ విద్యా నికేతను, తర్వాత university and other kinds of businesses ఏవో కూడా మీకు ఉన్నాయి, వన్ ఆర్ టూ త్రీ. దీంట్లో ఈ సినిమాని ఒక బిజినెస్ డైమెన్షన్లో మీరు నిజంగా చూడగలిగారా, లేక కేవలం ఆర్టిస్టిక్ ఇమోషన్, ఈ సినిమా నేను చెయ్యాలి, కన్నప్పగా నా పేరు అందరికీ గుర్తుండిపోవాలి?
ఏమంటే మీ ఈ ప్రపంచంలో మనం ఏది చేసినా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం ఏదైనా కమర్షియల్ యాంగిల్ లేకుండా దేవుడి దగ్గరకు కూడా వెళ్ళాం. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం ప్రార్థించుకోకుండా వస్తారా? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలనే కదా మీరు వెళ్ళి అడుగుతారా?
మినిమం ఉంటుంది అది.
అది కమర్షియల్ కదా. దేవుడి దగ్గరికి వెళ్ళి మా పక్కింటి వాళ్ళు బాగుండాలి, నా ఎదురింటి వాళ్ళు బాగుండాలి అని.
అంటే సర్వేజన సుఖినోభవంతు అన్న మాట పుట్టింది కదా, కానీ అందరూ
అవును, మీరు వెళ్ళి ప్రతి మీరు మీరు దండం పెట్టుకున్న ప్రతిసారి అదే దండం పెట్టుకుంటారా?
అలా పెట్టుకోం కదా, మన కుటుంబం గురించి మనం పెట్టుకుంటాం.
So everything has everything has a selfish motive. Cinema చేసేటప్పుడు నా సెల్ఫిష్ మోటివ్ ఏంటంటే, నటుడుగా నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని నాకు ఒక తపన, కమర్షియల్గా I want to be a very big hero అని ఒక ఆశ ఉండడంలో తప్పు లేదు. And I think Kannappa will give me that opportunity అని నమ్ముతున్నాను.
తప్పే ఉంది.
అండ్ ఇంత ఖర్చు పెట్టింది మాత్రం only because of passion. Passion లేక because of the passion ఇది నేను చెప్పుకో చెప్పాలి, పెద్దగా చెప్పాలన్న ఆశతోనే ఇది ఇంత పెద్దది చేశాను.
అంటే పాన్ ఇండియా ఇమేజ్ గురించి మీరు కొంచెం దాని మీద ఎక్కువ స్ట్రెచ్ అయ్యారన్న ఒక
అలాగే చెప్పను కానండి, ఇంట గెలిచి రచ్చకెళ్ళాలి కానీ నీ ముందు ఇక్కడ గెలవనండి. దాని తర్వాత ఇది ఖర్చు ఎక్కువ పెట్టాం కాబట్టి, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి, ప్రపంచం అంతా చెప్పచ్చు కాబట్టి నేను ఇది ఇంత పెద్ద రిలీజ్కి పుష్ చేస్తాను.
అదొకే. ఇది దీనిలోని మీరు ఇందాక మీరు అన్నమాటే నేను రిపీట్ చేస్తున్నా, సెల్ఫిష్ మోటో అన్నది మనిషికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే నోబడి can move forward. ముందుకే వాళ్ళు పడుకున్న చోట పడుకుంటాడు. కాబట్టి మీరు ఇదంతా పడింది, కానీ దీని వెనకాతల బిజినెస్ డైమెన్షన్గా ఆలోచిస్తే మీకు Prabhas
See, if you look at it, ఒక బిజినెస్గా విష్ణు సినిమా ఈరోజు ఇన్ని వందల కోట్లు పెట్టి తీస్తే వర్కౌట్ అవుద్దా ఈరోజు మార్కెట్కి? నో.
no
అందుకే ఇక్కడున్న వాళ్ళందరి అందరి సహాయం తీసుకున్నాను నేను.
to to improve your market
స్నేహితులు ఉన్నప్పుడు of course of course దాంట్లో అది ఓపెన్ సీక్రెటే కదా.
open secret,
అది సీక్రెట్ సీక్రెట్ అని కూడా చెప్పను, that's hundred percent కదా.
దానిలో హిడెన్ హిడెన్ థింగ్ ఏం లేదు, it's open secret of course of course. కానీ
ఇప్పుడు మీరు ఒక హీరోలో ఒక మంచి హీరోయిన్ ఎందుకు పెట్టుకుంటారు?
బిజినెస్ అన్ని వర్కౌట్ అవ్వాలని కదా.
ఎగ్జాక్ట్లీ కదా, జనాలకు నచ్చాలి.
ఆ. అంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి చేసినప్పుడు ఆ ఫిగర్స్ అన్నీ ఉంటే కదా ఈరోజు మాట్లాడుకుంటున్నారు కన్నప్ప గురించి.
మరి అంతేగా.
Had you be had you been the lone figure ఇంత రాదు కదా.
exactly, ఇంత పెద్ద హైప్ ఉండేది కాదా.
ఒక మంచి విషయం చేస్తున్నాడు కన్నప్ప అంటే చూసి రిలీజ్ అయిన తర్వాత బాగుంటే చప్పట్లు కొడతారు, లేకపోతే వేరే. బట్ ఇప్పుడు ఇది రిలీజ్ ఎక్కడో ఉందనగానే స్టార్ట్ అయిన దగ్గర నుంచి దీనికి విపరీతమైన దుమారం లేచింది ఈ సినిమాకి. It's all fine, understandable. కానీ మీరు ఒక బిజినెస్గా బాగా ఆలోచించగలిగితే ప్రభాస్కి మీకు ఉన్న అనుబంధానికి ఫ్యామిలీ వైజ్ కానీ, అండ్ ఈ సినిమాలో మీరు అడిగినప్పుడు కూడా నువ్వు చెయ్యాలి అంటే ఓకే అన్నాడు ఆ, ప్రభాస్, నో అదర్ వర్డ్ అన్న దానిలో మీరు ఆల్రెడీ ప్రభాస్ని ఎందుకండి కన్నప్పగా ఆలోచించలేకపోయారు? వాళ్ళకి లెగసీ కూడా వర్కౌట్ అయి ఉండేది, మీ సినిమా బిజినెస్కి బాగుంటుంది.
కన్నప్పగా నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన వాళ్ళు ఎందుకు ఆలోచిస్తానండి?
అసలు బిగినింగ్ వాళ్ళు వాళ్ళదేనంట కదా, అంటే to my best of my knowledge, నే I may be I may be wrong.
అది తనికెళ్ళ Bharani గారిని అడగాలి. See, I had the blessings of Krishnaraju గారిది కూడా. ఓకే, అదే సినిమా నేను తీయట్లా, అదే సినిమా తీయాలంటే నేను I have to buy the rights. అది భరణి గారు చెప్పినప్పుడు ఆ పాయింట్ బాగా నచ్చింది నాకు, నచ్చి దాని తర్వాత డెవలప్ చేయడం.
ఏం పాయింట్ నచ్చిందండి మీకు? మామూలుగా కథ అందరికీ తెలిసిన కథే,
సి
తక్మదా మీరు రాసుకున్నారు.
ఎస్, ఎందుకు ట్రిగర్ అయిందండి, ఎందుకు ట్రిగర్ అయింది అని అడిగారంటే I have no answer. అది నేను అదే చెప్తున్నాను కదా, ఈ శివలీలే ఇది. ఆయన దగ్గర ఆయన ట్రిగర్ చేయించాడనేదే నమ్ముతున్నాను కానీ, లేకపోతే నేను వెళ్ళి అలా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను దేశాలు దేశాలు తిరిగి లొకేషన్స్ స్కౌట్ చేసుకొని, నేను కాస్ట్యూమ్స్ రెడీ చేసుకొని, నేను ఆభరణాలు ఎలా ఉండాలని స్కెచ్లు వేసుకుని, స్టోరీ బోర్డింగ్లు వేసుకొని అన్నీ చేసి, అండ్ ఈరోజు షూటింగ్కి దిగు అన్న వెంటనే ఆరు నెలల్లో దిగ్గలిగామంటే అన్ని సంవత్సరాలు హోంవర్క్ చేయడం వల్లే నాకు ఇది ఈజీగా కుదిరింది. లేకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో నాన్నగారు ఓకే చేద్దాం అని ఫిక్స్ అయిన తర్వాత నాకు minimum one and half year పట్టేది ఈ ప్రాజెక్ట్ మౌంట్ చేయడానికి. But in six months I went in to shoot. Music ready అయిపోయింది. అదే మ్యూజిక్ డైరెక్టర్ని రెండు వేల పదిహేడులో మాట్లాడుకున్నా. So all this was there, my homework was there. అది తెలియలే బయటకు అంతే మీ అందరికీ.
హోంవర్క్ ఎలా తెలుస్తుంది బయటికి?
అదే అది తెలియలే.
గ్రౌండ్ వర్క్ మీరు ఎంతో చేస్తారు ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి, ఒక టెక్నీషియన్ని సెలెక్ట్ చేసుకోవడానికి.
నా నా అదృష్టం కూడా ఏంటంటే నేను ఆ సిక్స్ మంత్స్లో ఆర్టిస్టులందరినీ అడిగేసరికి వాళ్ళ డేట్లు అవైలబిలిటీ ఉండడం, everything just fell in place.
Um.
So my homework in terms of the script, మిగతా మేజర్ వర్క్ వాజ్ డన్.
అంటే నాకు చాలా ఇంట్రిగ్యూయింగ్ అనిపించిన పాయింట్ మిమ్మల్ని ఇందాక అడిగాను నేను. ఇప్పుడు రెండు మూడు చోట్ల మీరు చెప్పారు తనికెళ్ళ భరణి గారు కథ చెప్పగానే నాకు ట్రిగ్గర్ అయింది అని. ఇందులో అంత ట్రిగ్గర్ అయిపోయే పాయింట్, కొత్త పాయింట్, కన్నప్ప స్టోరీ ఇది age age old story, centuries old. మీరే పన్నెండో శతాబ్దంలోనో
See, the thing is thing is you're not a creative person in writing scripts.
I felt creative when I was hearing the script. విన్న వెంటనే వావ్, దీన్ని ఇలా చేయొచ్చు కదా మనం, ఇది ఇలా పెంచచ్చు కదా అని నా స్పాన్ పెంచుకుంటూ వెళ్ళేటప్పుడు తనికెళ్ళ భరణి గారు ఒకరోజు కూర్చోబెట్టి, చూడు నాన్న, నేను ఈ నాకు రెండు మూడు కోట్లు ఇస్తే నేను సినిమా తీయగలను, కానీ నువ్వు అనుకునే లెవెల్లో నేను తీయకూడదు, తీయలేను కూడా, నువ్వు ఇంకెవరినైనా పెట్టుకుని తీసుకో, కథ నీకు ఇచ్చేస్తున్నాను ఇచ్చేసాడు నాకు ఆయన. ఆయన ఇచ్చిన పాయింట్ ఒకటే వాడాను, కానీ కథ అంతా నేను రాసుకున్నాను. అండ్ నేను చేసిన research, I did a lot of research. నీ లింగం లింగాకారం ఈరోజు మీరు ఎంత తప్పు బట్టి సెన్సార్లు అది ఇది అని అడుగుతారు కదా, లింగాకారం శ్రీకాళహస్తిలో ప్రపంచంలో అక్కడున్న లింగాకారం ఇంకెక్కడా లేదు అది.
ఎక్కడ లేదు.
కానీ ముందు సినిమాలో అంతా మామూలు లింగాకారం లాగే ఉంటుంది. సో దాన్ని దాన్ని ఎందుకు అవును అది ఎలాగ యాక్సెప్ట్ చేశారు, దాన్ని ఎందుకు గొడవ చేయలేదు అని నేను ఈరోజు అడిగాను అనుకో, ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదు అంటారు అంతే.
అవును, భక్త కన్నప్పలో కానీ అంతకుముందు ఎస్ ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదన్న పాయింట్ కన్నా కూడా ఏదో భక్తి చిత్రం, ఘంటసాల గారి పాటలు థియేటర్స్ దద్దరిల్లిపోయేవి, ఆ యాక్టింగ్ అవన్నీ ఎంజాయ్ చేసేవారు థియేట్రికల్స్ అలవాటు ఉన్న ఆడియన్స్. ఈ రోజున everything
అయ్యే explanations are ఒక యాభై సంవత్సరాల ముందు ఏం జరిగింది అనేది question marks, it it's varied. కానీ it could have been also been that people people were more tolerant అని కూడా అనుకోవచ్చుగా, అంతే
no it could have been that అంటున్నా, పా more tolerant, that's correct, that's correct. ఏదో సినిమా వరకు బాగా తీసారా, దండం పెట్టుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోవడం
అని మోర్ టాలరెంట్గా వెళ్ళారు. నాకున్న బిగ్గెస్ట్ కాంబినేషన్ శివలింగాన్ని అంటే కొత్తగా చూపించాడు, ఏ అసలు ఒరిజినల్ శివలింగాన్ని చూపించచ్చు కదా. I was like ఒరే పోప్ జాన్, నాకు ఇంకే నోట్లు బూతులు మామూలుగా రాలా, ఈడేదో పెద్ద ఇదిలాగా ఇలిటరేట్స్ బ్లేడీ. ముందు గుడికి వెళ్ళి చూడండి మీరు గుడిలో ఎలాగుంటుందని. ఆ లింగం size three feet eleven inches,
కాళహస్తిలోనే.
కాళహస్తిలో ఉన్న లింగం. చాలామందికి తెలియని హిస్టరీ ఏంటంటే పానవటం తర్వాత వచ్చింది. లింగం ఎలా ఉంటుంది? పానవటం దానిపైన లింగం కదా.
అవును,
పానవటం ఏ శతాబ్దంలో వచ్చింది తెలుసా మీకు?
తెలీదు really honestly.
That everybody should learn. మన హిస్టరీని ఓన్ చేసుకోవాలి, మన రిలీజన్ని ఓన్ చేసుకోవాలి, చదువుకోవాలి. లింగాకారం షేప్ ఏంటి, కిందున్న పానవటం షేప్ ఏంటి, అవి ఎందుకు సృష్టికి వచ్చాయి అనేది ముందు కనుక్కోవాలి. శివుడు ఎందుకు విగ్రహంలో ఉండడు, ఎందుకు లింగాకారంలోనే ఉంటాడు, ఇవన్నీ నేర్చుకున్నాను నేను, ఇవన్నీ నేర్చుకున్నాను.
మీరు అదే అంటే మీరు కూడా విష్ణు గారు, మీరు కూడా కన్నప్ప సినిమా తీస్తున్నారు, వందల కోట్లు పెట్టారు కాబట్టి మొత్తం స్టడీ చేశారు. మామూలు వాళ్ళు ఏం చేస్తారు, కాళహస్తి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, దర్శనం చేసుకుని వచ్చేస్తారు.
అని that is my whole thing.
Do
ఎందుకు ఎందుకు వందల కోట్లు పెట్టడం వల్ల నేను రీసెర్చ్ చేయలేదండి. లింగాకారం ఏంటో నేను చిన్నప్పుడే నేను నాకు తెలుసు. రిలీజన్ని ఎప్పుడు గుడ్డిగా నమ్మకండి, దేవుణ్ణి గుడ్డిగా నమ్మకండి. మీరు క్వశ్చన్ చేయండి. మీరు అడిగే ప్రతి ముక్క మీరు క్వశ్చన్ చేస్తేనే మీకు వైరాగ్యం కాదు, you will get enlightenment. దేవుడికి మీకు డిస్టెన్స్ తగ్గుతుంది. విఘ్నేశ్వరుడికి ఎందుకు ఏనో ఏనుగు తొండ ఉంది, ఏనుగు తల ఉంది, దానికి బ్యాక్ స్టోరీ ఏంటి?
అవన్నీ మనకి ప్రతి ఏడాది గణపతి నవరాత్రులు గట్రా జరుగుతాయి కాబట్టి
అవును, అక్కడికే తెలుసు. కానీ ఆ, విఘ్నేశ్వరుడికి పెళ్ళయింది, ఇద్దరు భార్యలు ఉన్నారని ఎంతమందికి తెలుసు?
తక్కువ మందికి తెలుసు.
అది So that is what I'm saying, you should know the entire history, you should know.
తక్కువ మందికి.
ఊరికే పండగలకు వచ్చాం కదా అని ఇంట్లో వండి పెడతారు, కడుపు నిండా దుబ్బుతుందని కాదు. You know యాక్చువల్గా హిస్టరీ తెలుసుకోండి. అది యాక్చువల్లీ భక్తి అంటే ఏంటో, భక్తి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. అది భక్తి ఇలాగే ఉండాలని చెప్ప, ఈ సినిమానే అంతే కదా, భక్తి ఇలాగే ఉండాలని చెప్పకూడదు మనం. కన్నప్ప కథ తీసేటప్పుడు దేవుడికి మాంసం ఇచ్చాడు, దేవుడు లింగాన్ని కౌలించుకున్నాడు. నోట్లోంచి ఒక్క వర్షన్ ఆఫ్ దీంట్లో పుక్కిట నీళ్లు దేవుడి పైన ఊసి క్లీన్ చేశాడని ఉంది, ఇంకో వర్షన్లో అతని ఎంగిలి దేవుడి పైన ఊసి క్లీన్ చేశాడని ఉంది. ఇవన్నీ చేసినప్పటికీను, మాంసం దేవుడికి ఇచ్చినప్పటికీను, వీడు బట్టలు తీసుకొచ్చి వీడేసుకున్న బట్టలు తీసుకొచ్చి దేవుడు కప్పిన కప్పిందిను, ఇవన్నీ దేవుడు ఎందుకు స్వీకరించాడు? Because his heart his heart was very clear, his mind was నా దేవుడు, నా దేవుడికి నాకు నా వల్ల అయింది, నేను ఏది బెస్ట్ అనుకున్నానో అది ఇస్తున్నాను, అంతే.
True devotion, అంటే నందివర్ధన్ మహారాజ్ కూడా ఒక వెలయాలి స్తనాల మీద పూలు పూజ చేస్తే అది వెళ్ళి శివుడి పాదాల మీద పడింది అన్నది మనకు బసవపురాణంలోని వాటిలోని ఉన్నది అనుకోండి. అండ్ కమింగ్ టు మన లౌక్య ప్రపంచంలోకి వస్తే కనుక మీరు, ఎందుకంటే ఈ మన కన్నడంలో రాజ్ కుమార్ గారు చేసినప్పుడు కూడా వాళ్ళందరూ కుటుంబంలో అందరూ కలిపి చేశారు ఆ సినిమా.
అది రెండోసారి.
రెండోసారి, that's what I'm saying. ఎందుకంటే by the time the children grew, First time చేసినప్పుడు వాళ్ళు పుట్టారు లేదో కూడా తెలియదు.
Yeah.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.